రైతు సోదరులకు నమస్కారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. rythubharosa నిధులను జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తిరిగి రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయడం ప్రారంభించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల అకౌంట్లలో ఇవాల్టి నుంచి డబ్బులు జమ చేస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించడం జరిగింది. ఈరోజు ఒక ఎకరం వరకు సాగులో ఉన్నటువంటి భూములకు మొత్తం పదిహేడు పాయింట్ మూడు లక్షల రైతుల ఖాతాల్లో ఇవాళ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తామని వెల్లడించడం జరిగింది. నాలుగు పథకాల అమలులో భాగంగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా rythubharosa నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. అయితే ఆ రోజు సెలవు కావడంతో మరుసటి రోజు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై రెండు జిల్లాలోని ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదిహేడు మంది రైతులకు ఒక్కో ఎకరానికి తొలి విడతగా ఆరు వేల రూపాయల చొప్పున rythubharosa పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. ఆయా గ్రామాల్లో తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి సాగు భూమికి ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలను చెల్లించింది. ఇక భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి శ్రీకారం చుట్టింది. మొదటి రోజున పద్దెనిమిది వేల నూట ఎనభై కుటుంబాలకు మొదటి విడతగా ఆరు వేల రూపాయల నగదును వారి ఖాతాల్లో జమ చేసింది. ఈ పథకానికి తొలి రోజున ఆర్థిక శాఖ పది పాయింట్ తొంభై ఒకటి కోట్ల రూపాయలను విడుదల చేసింది. rythubharosa నగదు జమ ఆలస్యం అవు అవుతుండటంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ తీవ్ర విమర్శలు చేస్తోంది. ఇక రాష్ట్రంలో జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి ప్రారంభమైనటువంటి rythubharosa పథకం క్రింద ఎన్ని లక్షల ఎకరాలకు పెట్టుబడి సాయం అందించాలనే విషయంలో ప్రభుత్వానికో స్పష్టత వచ్చింది. రైతుల వద్ద ఉన్న పట్టా భూముల్లో వ్యవసాయ యోగ్యం కాని భూముల లెక్క తేలింది. రాష్ట్రంలోని పదివేల రెండు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో రెండు లక్షల పదివేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాల విస్తీర్ణంలోని భూములు సాగుకు యోగ్యమైనవి కావని గుర్తించారు. అంటే ఇవి రైతు భరోసాకు అర్హత లేనివని నిర్ధారించారన్నమాట.
అయితే గ్రామ సభల్లో వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకు వీటిలో ఐదు నుండి పది శాతం వరకు భూములను వ్యవసాయానికి యోగ్యమైనవిగా నిర్ధారించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో వ్యవసాయ యోగ్యం కాని భూముల లెక్కను నిర్ధారించుకొని ఎన్ని ఎకరాలకు rythubharosa వర్తింపజేస్తారనే అంశంపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయనుంది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో rythubhandhu పథకం కింద గుట్టలు, కొండలు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, క్వారీలకు కూడా పెట్టుబడి సాయం అందించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తదితరులు పలుమార్లు ఆరోపించినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే rythubharosa ఎవరికి వర్తింపజేయాలనే విషయమై సిఫార్సు చేసేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీని నియమించడం జరిగింది. ఈ మేరకు చర్చోపచర్చలు, కూడికలు, తీసివేతలు జరిపినటువంటి మంత్రులు తొలుత సాగులో ఉన్న భూములకే పంట పెట్టుబడి సాయం అందజేయాలని, ఎకరానికి ఒక సీజన్కు ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయాలని నిర్ధారించడం జరిగింది. ఈ సీజన్కు ఏ సీజన్కు ఆ సీజన్లోనే సాగు చేసినటువంటి భూములకు, సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythubharosa అమలు చేస్తే వ్యతిరేకత వస్తుందని భావించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ సమావేశంలో చర్చించిన అనంతరం వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ rythubharosa అమలు చేస్తామని ప్రకటించడం జరిగింది. అయితే గత నాలుగేళ్లుగా సాగులో లేని భూముల వివరాలను క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులను పంపించి సర్వే చేయాలని ఆదేశించి సర్వే చేయించడం జరిగింది. గత కొన్నేళ్లుగా సాగు చేయకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లు చేయడంతో పాటు కాలేజీలు, కోళ్ల ఫారాలు, ఇతర అవసరాలకు వినియోగిస్తున్న భూములు, కొండలు, గుట్టలు, ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి భూముల ఫ్రీజింగ్కు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మేరకు రెవెన్యూ డిప్యూటీ తల తహసీల్దార్తో కలిసి వ్యవసాయ విస్తరణాధికారులు, ఏఈఓలు గత నెల పదిహేను నుంచి ఇరవైవ తేదీ వరకు ఫీల్డ్ సర్వే చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలో ఆరు వంద ఆరు వందల గ్రామీణ మండలాల్లోని పదివేల ఆరు వందల ఇరవై రెండు గ్రామాలకు గాను వ్యవసాయ యోగ్యం కాని భూములు ఉన్న పదివేల రెండు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో సర్వే నిర్వహించినటువంటి అధికారులు వాటిలో రెండు లక్షల పదివేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాలు వ్యవసాయ యోగ్యం కాని భూములుగా గుర్తించడం జరిగింది. గతంలో rythubhandhu కింద ఒకటిన్నర కోట్ల ఎకరాలకు పంట పెట్టుబడి సాయాన్ని అందించినట్లు వ్యవసాయ రికార్డులను బట్టి తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఆరున పదకొండవ విడత rythubhandhu పంట పెట్టుబడి సాయం రైతుల ఖాతాల్లోకి జమ చేయడం ప్రారంభం కాగా ఆ సీజన్లో ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఈ లెక్కన రెండు లక్షల పైచిలుకు ఎకరాలను వ్యవసాయ యోగ్యం కాని భూములుగా నిర్ణయిస్తే కోటిన్నర ఎకరాలకు rythubharosa అందే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ రియల్ ఎస్టేట్ వెంచర్లుగా, కళాశాలలు, కోళ్ల ఫారాలుగా మారినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వ్యవసాయ, రెవెన్యూ శాఖలు నిర్వహించినటువంటి సర్వేలో రాష్ట్రంలో అత్యధికంగా వ్యవసాయ యోగ్యం కాని పట్టా భూములు రంగారెడ్డి జిల్లాలోనే అధికంగా ఉన్నట్లు తేలింది. ఈ జిల్లాలో ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు ఎకరాల సాగుకు యోగ్యం కానటువంటి భూములకు ఇప్పటి వరకు పదకొండు విడతల్లో rythubhandhu కింద పంట పెట్టుబడి సాయం అందినట్లు అధికారులు గుర్తించారు. రంగారెడ్డి జిల్లా తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లాలోని పద్దెనిమిది వేల నూట తొంభై ఎకరాలను వ్యవసాయ యోగ్యం కాని భూములుగా తేల్చడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పద్నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాలు, సంగారెడ్డి జిల్లా పన్నెండు వేల నూట డెబ్బై నాలుగు ఎకరాలు, నల్గొండ జిల్లా పన్నెండు వేల నలభై ఎకరాలు ఉన్నాయి. ఇక మెదక్, మహబూబాబాద్, సూర్యాపేట్, సిద్దిపేట, కామారెడ్డి తదితర జిల్లాల్లో కూడా సాగుకు యోగ్యం కానటువంటి భూములకు rythubhandhu అందినట్లు తేలింది. ఈ భూములన్నింటినీ ఇప్పుడు లాక్ చేయడంతో వాటికి rythubharosa అందే అవకాశం లేదు. కాంగ్రెస్ సర్కార్ గతంలో మాదిరిగా కొండలు, గుట్టలు, వెంచర్లు సాగుకు యోగ్యం కానటువంటి భూములకు ఎట్టి పరిస్థితుల్లో rythubharosa ఇచ్చేది లేదని తేల్చింది. కాంగ్రెస్ సర్కార్ కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే, సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythubharosa జమ చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే గణతంత్ర దినోత్సవం రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు rythubharosa పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు ఇంకా కొందరి రైతుల ఖాతాలో జమ కాలేదు. దాంతో రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను వెంటనే విడుదల చేయాలని రైతన్నలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యమంత్రి వెంటనే స్పందించి రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను రాష్ట్రంలో అర్హత కలిగినటువంటి రైతులందరికీ వెంటనే rythubharosa నిధులను విడుదల చేసి పంటకు పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని రైతులు కోరుతున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.